రెండు వేసుకురా కేజీలో నాకు కూడా.
అదే మా డాడీ కూడా అదే చెప్పిండు తెస్తా.
కేజీయా?
కేజీ.
అంత డబ్బులు లేవులే.
బాయ్ ఉందా? వెళ్ళిపోతుంది.
మా ఫ్రెండ్ అయితే నాకు రీల్ షేర్ చేసింది ఫ్రెండ్స్, అమీర్పేటలో కేజీ క్లాత్స్ థౌజండ్కి వస్తున్నాయి అంట.
క్లాత్ క్లాత్స్ థౌసండ్.
మేమైతే అది రీలో ఫేక్, ఇప్పుడు వెళ్ళి చూపిస్తాం మీకు, చూసేయండి.
నాతో పాటు రండి. This is my friend.
మా ఫ్రెండ్ నేను వెళ్తున్నాం, వచ్చేయండి.
Bye.
హాయ్ గైస్, ఇప్పుడు ఏంటంటే మనం కేజీ సేల్ అయితే జరుగుతుంది. థౌజండ్ రూపీస్కి కేజీ బట్టలు అంట, ఏమైనా తీసుకోవచ్చు. దానికి మా వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్దామని ఫైనల్గా చెబితే ఆల్మోస్ట్ ఇరవై కిలోమీటర్లు
అది రీలో ఫేకో మనము చూద్దాము.
ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ప్రయాణిస్తున్నాం. మధ్యలో పోలీసులు పట్టుకుంటే మాకు సంబంధం లేదు, బుక్ అయిపోవడం కాదు.
Helmet లేదు కాబట్టి
ఎత్తుకెళ్ళి వెయ్యి రూపాయలు వాళ్ళకి చేతిలో పెట్టి మళ్ళీ బండి వేసుకురావడమే.
మా అన్నని ఇచ్చేస్తాం వాళ్ళకి.
తినైతే బస్ ఆధార్ కార్డు కూడా తీసుకుంటుంది, బస్ ఎక్కిచ్చేస్తాం ఫ్రీ కాబట్టి.
ఓకే, ఇక్కడ మాకు బండి మీద అయితే వెళ్తున్నాం, కంట్రోల్ తప్పితే కష్టమైంది కాబట్టి ఆడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేస్తాం. బాయ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బైక్ లో టైర్ లో గాలి లేదు, పంచర్ అవుతుందేమో చూడాలి.
సరే, నవ్వండి, జోకేసింది. హాయ్ గాయ్, మనం అయితే వెళ్తున్నాము. అది తిప్పే, అది తిప్పే నాయన, ఆ కొట్టెక్కాలి, దీనికి కనపడుతుంది, ఇటు తిప్పు.
చేతులు బైక్
ఎక్కాం ఫ్రెండ్ ఫైనల్. వెనక్కి చెప్పి, వెనక్కి వెనక్కి ముందు చెప్తారా? వెనక్కి చెప్పి.
పైకి వెళ్ళట్లేదు.
ఎలాగలా ఎక్కాం ఫ్రెండ్స్.
అబ్బో ఎవరు చాలా ఉంది. కొట్టెక్కిపోతున్నాం ఫ్రెండ్, ఇప్పుడు ముందు చూపించండి
ఇలా బ్యాక్ అన్నానికి ఉంటుందా టచ్ చేస్తే?
ఫ్రెండ్స్. అప్పట్లో ఐఫోన్ కొనక ముందు ఆ ఫోన్ నేను ఈ బ్యానర్ చూసే కొన్నాను ఫస్ట్ అయితే. నాకు ఆ బ్యానర్ మీద చూసి నాకు మోజు అయితే కలిగింది. ఏం చేస్తున్నావు చేసావా ఫ్రెండ్స్? హైదరాబాద్ లో ట్రాఫిక్ అయితే ఫుల్ గా ఉంది. అసలుకి ఎంత ట్రాఫిక్ అర్థం కావట్లే. ఇది ఫ్రెండ్స్, ఈ పిల్లకి ఎలా తీయాలో నేర్పించేది అనుకున్నా.
బ్యాక్ సైడ్ ట్రాఫిక్
అయ్యో, ఈ ఆడ తిప్పుతుందో కూడా తెలియట్లేదు ఆయన ఆయన ట్రాఫిక్.
ఇలా స్ట్రేట్ గా పెట్టుమా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం అమీర్పేట రావటం, మన సబ్స్క్రైబర్ అయితే మనం కలవాలి కలవాలని చెప్పి కలవాలి కలవాలని చాలా నన్ను కూడా ఒక వీడియోలో కామెంట్ల మీద కామెంట్లు పెడుతుంది ఇన్స్టాగ్రామ్లో.
సబ్స్క్రైబర్ కాదు.
సరేలే అని చెప్పి మనం ఏదో మన సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తాం తెలుసుగా, అందుకని చెప్పి
బిర్యానీ ఇప్పించమనండి.
అందుకని అయితే సబ్స్క్రైబ్ కోసం అయితే ఇంత దూరం వచ్చేసాం. ఇప్పుడైతే అమీర్పేట మనం కేజీ సేల్కి అయితే వెళ్ళిపోతాం. బాయ్.
అయితే biryani friends unlimited hundred rupees only. One zero five six pillar number అమీర్పేటలో వచ్చి తినేయండి.
కానీ నువ్వు తినవా?
తింటా, మేము రిటర్న్ వచ్చేటప్పుడు ట్రై చేస్తాం, మీకు రివ్యూ ఇస్తాం.
ఆ గుద్దుకో గుద్దుకో మా బుజ్జేనా ఇప్పించేది స్పాన్సర్?
బుజ్జియే బుజ్జియే బుజ్జియే.
ఐఫోన్ పోతుంది మన సబ్స్క్రైబర్. ఐఫోన్ ఐఫోన్.
కాదు.
తీసుకొచ్చారు, ఎక్కడో తెలియదు, తిరుగుతున్నాం, ఇదో ఇది కాదో తెలియదు,
దేనికో దానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్,
ఎక్కడ గమ్యం గమ్యం ఎక్కడికో తెలియదు.
ఎక్కడికి వెళ్తామో తెలియదు, కానీ పిల్లల నెంబర్ మాత్రం గుర్తుపెట్టుకున్నాం.
అది అది సేల్ దొరికేసింది. పదా ఇక కా కేజీ
మనమైతే ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసాం friends. Check it out.
Check it అవుటా?
A English, you see the crowd, so much of crowd, so much of crowd people are there.
అబ్బో ఇంగ్లీష్ ఏ ఎవర్రా మీరంతా?
There is no space. We create the space.
ఊరినైనా body guards flame. K G sale ప్రభావం చెప్పలేదు,
అసలు ఏం బాగాలేవు ఫ్రెండ్స్.
మోసపోయారా?
యా యా ఆయిల్ బొక్క
నువ్వు అమ్మా మేము వచ్చావు నీకోసం, నువ్వు రాలా. కేజీ సేల్ అన్నారు. నీ అమ్మ జనం చూడండి అనుబంధం కారిపోతుంది కదా. చోట్ల కొంచెం దూరం వెళ్ళమ్మా. చెప్పమ్మా ఇప్పుడు రివ్యూ ఏంటి? కేజీ
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
కేజీ సేల్ బొక్క సేలా?
అన్నీ Second hand లానే ఉన్నాయి.
not worth.
మళ్ళీ అవి బ్రాండ్ అయిన ట్యాగ్లు వేసేది.
అమ్మా ఏ వేరే
ఇది ఒకటే నచ్చింది. సారీ,
అదొక్కటే ఊరు కేజీ కొంటేనే అది.
అది ఆడ పడేసి బయట బాగున్నాయి, బయట కొనుక్కున్నారా?
నేను అదే అంటున్నా. నేను ఇప్పుడు ఇడితే అదే అన్నా, బయట తీసుకుంటారు కూడా.
పదండి ఇంకా. ఈ క్రౌడ్ చూడండి అసలు ఏంటి ఎంతమంది జనం. పదండి సర్దుకోండి. లేదు వ్యాపారం లేదు.
This line is very over big line.
వచ్చేటప్పుడు
ఒకటి బాగాలేదు ఫ్రెండ్స్.
ఆ కేజీ సేల్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు బయట సేల్ మీద పడ్డారు వీళ్ళు. చేయండి చేయండి ఎంతసేపు చేస్తారు.
బాగుందా అన్న, వందా అన్న.
ఫైనల్లీ వీడియోకి బాయ్ చెప్పే టైం వచ్చేసింది. వచ్చి కొన్నా కొనపోయినా తినడానికి మాత్రం తిన్నాం.
బెస్ట్ బిర్యానీ ఫ్రెండ్.
వీళ్ళకి నాకు సంబంధం లేదు. వాళ్ళు చూడండి ఒకటి తీసుకున్న ప్లేటు రెండింటిలో తింటున్నారు వాళ్ళు.
ఫైనల్లీ మనమైతే మోసపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఏం మోసపోయాడు?
అన్నీ ఏర్పడేసారు షాపింగ్.
అసలు ఏర్పడేయడానికి కూడా ఏం లేవు, అన్ని పాత
సెకండ్ హ్యాండా? సెకండ్ హ్యాండ్ అదా?
వాళ్ళు పడేసిన బట్టలు
అయ్యే ఏరుకుంటున్నారు.
ఓకే bye,
ఎంతమంది ఉన్నారు చూసారుగా.
good night, sweet dreams.
బయట తీసుకున్నాం ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.